దానికోసం దీనికోసం కాదు బొమ్మాలి, నువ్వు నాకు చూస్తుంటే దీంట్లో ఏదో ఉంది, నాకు మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతా. ఎవరు దీని పక్కన పోయినట్టు అనిపించిందండి, కెమెరాలో కనపడుతున్నాను. నిజంగా మబ్బులు కమ్ముకున్నాయండి. Hi friends, welcome to Bommali Bhoot Bangla in Bommali VS ontarivihari. ఇద్దరమే సింగిల్ సోలోగా చేస్తున్నాను. అండ్ మీరు కూడా చెప్పారని. అండ్ వీడియోలో సస్పెన్స్ మ్యాటర్లు కూడా కొన్ని ఉన్నాయి. మనతో పాటు వచ్చిన వాళ్ళు మీకు వీడియోలో చెప్పకుండా బయట అయితే చెప్పారు. అండ్ టైమింగ్ చూసుకోండి, ఎందుకంటే నా ఫోన్లో ఫస్ట్ ఛార్జింగ్ చూసుకోండి, 19% ఉంది, 19% ఉంది. సో మళ్ళీ ఇది ఆఫ్ అయిపోతే నేను 12 గంటలకు చూపించకపోతే గూగుల్ టైం మీరు ఏం ఫీల్ అవ్వరు. మీరు నా క్యారెక్టర్, నా వర్క్ని మీరు మెచ్చుకుంటారు. కానీ మన ట్రోలర్స్ ఉంటారు కదా, పాపం వాళ్ళు ఫీల్ అవుతారు. అండ్ వాళ్ళకు కూడా స్టఫ్ ఉంటుంది. సో అందుకని ఇప్పుడు చేస్తున్నాను. ఒక నిమిషం చూసుకోవచ్చు. బంగ్లా చూసుకోండి, మళ్ళీ ఎక్కడో తీసాడని కాకుండా. Time now India. అమ్మ నెట్ ఆఫ్ చేశానా? ఓకే, ఒక నిమిషం. టైమ్ now India కనపడుతుందా? ఇప్పుడు కెమెరా ఆఫ్ అయింది. అదో 12:22 అయిందండి. 12:22 కాదు, 11:22 అయింది. మెయిన్ ఈ 11:22 అంటే ఇప్పుడే పోను, కాసేపు ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి కాల్ చేస్తాను. ఈ ఛార్జింగ్ కూడా అయిపోచేస్తాను. 12కు స్విచ్ ఆఫ్ అయిపోద్ది ఫోన్ 12 లోపల. సో ఆ తర్వాత టైం చూపించేదానికి ఉండదని సో స్టార్ట్ చేసిన. అండ్ ఇది తీసుకెళ్తున్నా యాజ్ it is మన బ్యాగు, మన యాక్సెసరీస్ అండ్ మన బలం బలగం అన్నీ ఉంటాయి. సోలోగా వెళ్తున్నాను, చూద్దాం. బొమ్మాలి కొంచెం ఝలక్ ఇచ్చిందంట మదమ్మకు, లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం అవన్నీ. సో let's continue. 12 అయ్యాక స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూసుకోవచ్చు బిల్డింగ్ ఇది. ఓకేనా? మళ్ళీ వచ్చాను ontari vihari with Bommali. Main matter ఏంటంటే నేను వచ్చేవాడిని కూడా కాదు. ఒకసారి షూట్ అయిపోయిన తర్వాత నాకేమన్నా అప్పుడే అనిపించాలి, అప్పుడు గట్టిగా అనిపిస్తేనే మళ్ళీ వస్తాను. ఇప్పుడు మళ్ళీ రావడం మెయిన్ కారణం ఏంటంటే, ఒకసారి లోపలికి వెళ్దాం, చూపిస్తా, ఒకసారి చూసుకోండి. మళ్ళీ రావడం కారణం ఏంటంటే మధు అమ్మకు ఇక్కడ ఉన్న బొమ్మాలి కనపడుతుందంట. ఎక్కడ వాళ్ళ కార్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అండ్ కొన్ని లేడీస్ వెళ్తారు కదా, అలాంటి చోట్ల కనపడుతుందంట. ఓకే, అలాంటి చోట అయితే కనపడుతుందంట. ఆవిడ పొద్దున దర్గాకి వెళ్దామన్నారు. ఎందుకమ్మా అంటే ఎక్కడైనా దయ్యాన్ని కనపడితే భయంతో తాయెత్తు కట్టించుకోవాలని వెళ్తారు. ఆవిడ అట్లా కాదు, ఆ బొమ్మలు నాకు కనపడింది, నేను కంపల్సరీ దాని బాధ ఏంటో, అది నాతో మాట్లాడాలనుకుంటుందా లేకపోతే నన్ను ఏమైనా చేయాలనుకుంటుందా అది నేను తెలుసుకోవాలంటుంది. సో ఆవిడే చెప్పింది కాబట్టి నాకు కొంచెం డౌట్గా అనిపిస్తుంది. మీరు కూడా చాలామంది సింగిల్గా వెళ్ళి చేయండి అన్నారు. సో వచ్చా, అదే ఇది సార్ చూడొచ్చు, ఇలా ఉన్నాం. ఎక్కడన్నా ఏమన్నా కనపడుతుందా? హలో, అండ్ ఈ సింబల్స్ని కూడా ఎవరు ఏమనలేదు, ఎలాగుండేది అలాగే ఉంది. అన్నారా లేదా ఏమన్నా? మన పాత వీడియోలో దీన్ని స్క్రీన్ షాట్ కొట్టి నేను ఇంటికి ఇలాగ చూసుకుంటా. సో ఇంకొంచెం లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్, దయచేసి మీరు చీకటి పూట వీడియోలను చూసి భయపడే వాళ్ళైతే కన్నా ఒక్కరు మాత్రం చూడొద్దు రాత్రిపూట, ఓకేనా? ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఒకసారి వీడియో అయితే చేశాను. ఆ వీడియోలో నేను, జై, మదమ్మ ఉన్నాము. అండ్ మా ఇద్దరికి అయితే ఇప్పటి వరకు ఏం అనిపించలేదు. అక్కడ స్పాట్లో ఉన్నప్పుడు జైకి ఏదో అనిపించిందంట. ఆ తర్వాత డే 1, డే 2, ఈ రోజుకి మూడో రోజు నాలుగో రోజు అయింది. మదమ్మకు ఏదో దుష్టశక్తిలాగా లేకపోతే ఏదో గాలిలాగా ఆవిడకు అక్కడక్కడ కనిపించడము అండ్ ఆవిడతో ఏదో మాట్లాడాలి అనే తపనతో ఉన్నట్టు ఆవిడకైతే అనిపిస్తుందంట. బిల్డింగ్ చూసుకుందాం, చెట్టు ఊగింది అది కదా. అండ్ ఈ చెట్టు ఊపాకనే ఆవిడకి అలా అనిపించిందంట. ఏమన్నా పాములు ఉన్నాయా? ఉంటే ముందే చూసుకుందాం.
బిల్డింగ్ అయితే ఇదే, ఓకేనా? బిల్డింగ్ అయితే ఇదే. అండ్ నేను ఇప్పుడు చేయబోతుంది ఏందో తెలుసా, దీంతో నా ఇంకో కెమెరా కూడా పెట్టి బొమ్మాలి చెట్టును హాయ్ చెప్పడం కాదు, నాకు ఎందుకులేండి అలా అనిపిస్తుంది కొంచెం. ఇక్కడున్నావా దయ్యమా, నా పైన నీకు దయ్యా లేదే అమ్మా, కొంచెం దయ చూపించు, నాకు కూడా కనిపించు, హాయ్ చెప్తా, లేకపోతే మాట్లాడతా. మీరు లేడీస్ లేడీస్ ఒకటేనా? ఎక్కడైనా ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు, నువ్వు ఆడవాళ్ళనే కనపడతావా, నాకు కనపడవా? ఇదండి మెయిన్ స్టోరీ. ఇదే ఆ పవర్ఫుల్ చెట్టు. అండ్ దీనికి మీరు చూసుకోవచ్చు దయ్యం ఉన్నాయి. ఓకే రైట్, ఇది ఫిట్ చేసి కెమెరా ఆన్ చేస్తాను, లేదంటే ఇది ఒక చోట పెడతా, చూస్తూ ఉండండి వ్యూ ఎలా ఉంటుందో. ఎక్కడ పెడదాం ఇప్పుడు అర్థం అవ్వట్లేదు, ఎక్కడ పెట్టాలి దీన్ని, ఎక్కడ పెట్టాలి? దీన్ని పెట్టిన తర్వాత మీరు ఊహించరు ఆ పని చేయబోతున్నాను నేను. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఒక పని చేయబోతున్నాను, అది మీరు చూస్తే ఏమి అది పెద్ద ఘనకార్యం కాదు నాకైతే, మీరేమంటారో తెలియదు. సో గైస్ బొమ్మలే, now start now time ontarivihari.
ఎందుకు తమ్ముడు అది పెట్టావు కెమెరా అంటారేమో, అది పెట్టింది దానికోసం దీనికోసం కాదు. బొమ్మలే నువ్వు నాకు చూస్తుంటే దాన్ని చేతబడిది పీకేసిన, చెప్పలేదు కదా. పీకి ఎక్కడ వేసిన, ఇక్కడ వేసిన. దీంట్లో ఏదో ఉంది, నాకు మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతా. ఓ చూడొచ్చు. సో ఆ కెమెరా అక్కడ క్యాప్చర్ చేస్తుంది. మనం ముందుకు వెళ్దాం. అండ్ ఇక్కడ దగ్గరలో పెళ్లి జరుగుతుంది. దీనికి పక్కన ఒకటి దాన్ని ఏమంటారు, పెళ్లి మాల్ ఉంది. ఇప్పుడు మాల్ ఉన్నాక అక్కడి నుంచి పాటలు గీటలు వినిపిస్తుంటాయి, అవి నేను పట్టించుకోవద్దు. అది చేతబడి పీకి తొక్కి ఏమైనా తప్పు చేశానంటారా? పర్లేదు, పాపం నాతో పాటు వచ్చి మదమ్మకు అలా పీడకలలు వస్తున్నాయి అండ్ కళ్ళు తెరిచి చూస్తే కనపడుతుంది అంటే నాకు కొంచెం బాధేసింది. ఆవిడ నుంచి నా పైపు డైవర్ట్ చేసుకోవాలి, అది ఏమన్నా ఉంటే నన్ను చూడాలని చెప్పేసి ఇలా చేశాను. సో ఏమనుకోవద్దు, నేను భూతాలకు ప్రేతాత్మలకు విరుద్ధమేం కాదు, కానీ నేను వచ్చాను నా కోరిక మీదట, మీరున్నారు మీరు చూడాలని. మీకు నాకు కనపడింది, ఆమెతో పాటు ఇంటికి వెళ్ళిపోతే మేము హట్టమోమా, ఎంత కష్టపడ్డాం, ఎంత హోంవర్క్ చేసాం, దీని గురించి తెలుసుకున్నాం, ఆవిడ స్టోరీ తెలుసుకున్నాం, ఆవిడకి మంచిగా బొమ్మాలి అని ముద్దు పేరు కూడా పెట్టాం. మన దగ్గర రాకుంటే వేరే వాళ్ళ ఇంటికి పోతే తప్పే కదా. ఇది ఎప్పుడు కూలిపోతుందో ఏమో తెలియదు. దయ్యాన్ని కాదు కదా, ఈ కూలిపోయేదాన్ని చూసి భయపడాల్సిందే. మనం హలో, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఈ బంగ్లా యాజమాన్యానికి సంబంధించిన వారు కానీ, ఈ బంగ్లాలో పనిచేసిన వాళ్ళు కానీ ఎవరన్నా ఉన్నారా? చూద్దాం. అదే ఇది సరే, ఎడమకాలతో తొక్కుతా, ఏం చేస్తా చూద్దాం. బొమ్మలే, కనీసం నీ పేరు కన్నా చెప్పిపో. హట్టవమ్మా. అండ్ ఇది ఇలాగే ఉంది యాజ్ it is. Hi, చింత చెట్టు. ఆ చింత చెట్టు మధ్యలో చూడండి, మబ్బులు కమ్ముకున్నట్టున్నాయి కదా, కెమెరాలో కనపడుతుందండి. నిజంగా మబ్బులు కమ్ముకున్నాయండి. హలో, నేను ఇప్పుడు ఒక్కడే ఉన్నాను, నీ దగ్గర ముగ్గురు వచ్చాం, ఆ రోజు ఒక్కరిని చూస్ చేసుకున్నావు, ఈరోజు నేను ఒక్కనే ఉన్నాను, నీకు వేరే ఆప్షన్ లేదు. కనపడితే నాకే కనపడాలి, వినపడితే నాకే వినపడాలి, మాట్లాడితే నాతోనే మాట్లాడాలి. No more any options, come to front. ఆ రోజు ఇది కదిలించాననే కదా నన్ను డిస్టర్బ్ చేసావు. ఇలా కదిలియడం కాదు, నీ ఆకు కూడా పీకా. Anything is there? Hello, ఇక్కడ ఏం కనపడట్లేదు.
మనం మళ్ళీ అక్కడికే వచ్చాం. నాకైతే ఈ కెమెరాలో ఏం క్యాప్చర్ అవ్వట్లేదు. చూద్దాం మళ్ళా ఆవిడ ఆ కెమెరా ఉంది కదా మళ్ళీ, ఆ కెమెరాలో ఏం కనిపిస్తుందో ఏం వినిపిస్తుందో కిందికి వెళ్ళి ఆ కెమెరా తీసుకుంటాను. ఓకేనా? లైట్ మీరు కెమెరా ఎందుకు కిందికి చూపిస్తాడు అనేవాళ్ళు, ఆ లైట్ వేసుకోకుంటే జాగ్రత్త ఏడపోయి పడతానో తెలియదు. సో దీంట్లో ఏం రికార్డ్ అయింది, దాంట్లో ఏముంది అనేది ఈ వీడియోలో ఇట్లే యాడ్ చేస్తాను. స్వీట్ horror డ్రీమ్స్ అని కూడా చెప్పను, ఎందుకంటే డ్రీమ్స్ వచ్చిన వాళ్ళు మళ్ళా ఓకే స్వీట్ horror డ్రీమ్స్.